Hello Ctv viewers, welcome back to మన ఫన్నీ జోన్ అయిన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hi అండి, మీకందరికీ స్వాగతం.
బోలెడన్ని నవ్వుల ఇన్సిడెంట్స్ మిమ్మల్ని నవ్విస్తున్నాయి కదా ఈ ఎపిసోడ్లో. ఇక ఇవాళ మనం ఏ విషయం విని నవ్వుకోబోతున్నాం అనేసి let's wait and watch. ఏం చేస్తున్నారమ్మా, ఎట్లా ఉన్నారు, ఎప్పుడు తీసుకెళ్తున్నారు మమ్మల్ని? ఉత్తరాంధ్ర ముచ్చట్లయితే వినిపిస్తున్నారు కానీ ఉత్తరాంధ్రకి తీసుకెళ్ళరా మీరు?
అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని తీసుకొస్తే సరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడే వెళ్ళిపోవచ్చు. నాకు ఎప్పుడెప్పుడు విముక్తి దొరుకుతుందా అనుకుంటున్నాను. విముక్తి దొరికినప్పుడు రెక్కలు కట్టుకుని ఎగిరేయటమే అంతే. వెళ్ళానా ఇక రాను.
అవునా?
అంత వేగం రాబుద్ది అయ్యదు. ఎందుకంటే రెండు నదులు, చిన్నప్పటి నుంచి ఆ నదుల దగ్గరే పెరిగాం, ఆ సముద్ర తీరాల్లోనే ఆడుకున్నాం, అక్కడే ఉన్నాం.
అవును.
ఇప్పుడు మామూలుగా కొత్తగా చూస్తున్న ఏవో షోల్లోనో సినిమాల్లోనో విశాఖపట్నం లేకపోతే ఇలాగ ఏదైనా సముద్ర తీరం కనబడేటప్పటికల్లా ఏదో పాత ఆత్మబంధం చూసిన ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. మరి చాలామంది దేశాలు వదిలిపెట్టేసి ఎలా వెళ్ళిపోతారో మరి నాకైతే అర్థం కాదు. ఏ దేశం వెళ్ళినా సరే ఎంత ఎంత వచ్చేద్దామా వెనక్కనే ఉండేది. చాలామంది అలాగే ఉంటారు. కొంతమంది మాత్రం రకరకాల మెంటాలిటీస్ ఉంటాయి, నో కాంట్రవర్సీ. అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్న అంశం ఏంటంటే ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తి గురించి అండి. మా ఏరియాలో ఒక వ్యక్తి మంచివాడు, చాలా అమాయకుడు. తర్వాత గుడిలో పూజారిగా ఉంటాడు ఆయన. ఆ వ్యక్తి గురించి మీకు నేను చెప్పబోతున్నాను. డబ్బులు ఇస్తే తప్ప దేవుడి దగ్గర సంకల్పం కూడా చెప్పని ఇక్కడ పూజారుల్ని చూశాను. డబ్బులు ఇస్తే తప్ప కనీసం శటకోపం కూడా పెట్టని పురోహితుల్ని చూశాను, అంటే అర్చక స్వాముల్ని చూశాను ఇక్కడ ఈ ప్రాంతాల. అందుకని తేడా కొట్ట వచ్చినట్టుగా కాంట్రాస్ట్ కనిపిస్తుంది అనమాట. ఇది విన్న తర్వాత మీకు అనిపిస్తుంది, అప్పుడు వివరాలు చెప్తాను నేను. ఆ వ్యక్తి ఏంటంటే అమ్మా, మనం వెళ్తాము, వెళ్ళి అక్కడ కార్యక్రమం ఏదో దేవుడి దగ్గరికి వెళ్తామని చూస్తాం, గుడిలో అనమాట వెళ్తాము.
అంటే గుడిలో పూజారి గారు. ఓకే.
వెళ్ళగానే ఊరికి కాస్త దూరంగా ఉంటుంది కనుక వెళ్ళేవాళ్ళు విజిటర్స్ తక్కువ ఉంటారు. నేనున్నానంటే నేను విష్ణు వర్షిప్ ఉంది కాబట్టి నాకు నచ్చినప్పుడల్లా వెళ్ళిపోతూ ఉంటాను. అది విష్ణు దేవాలయం, నచ్చినప్పుడల్లా వెళుతూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా కాసేపు అక్కడ కూర్చుని ఏవో వాళ్ళతో ఆ మాట ఈ మాట కలిపి మాట్లాడి రావడం అలవాటు నాకు.
అలాగ వెళ్ళినప్పుడు నన్ను చూడగానే అతడి పలకరింపు చూడండి, నేను ఇచ్చే దక్షిణ ఉంటుంది మహా అయితే 100 రూపాయలు వేస్తాం, అంతకుమించి ఏం చేయం కదా. కానీ వాళ్ళ రెసిప్రికేషన్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ రిసెప్షన్ ఎట్లా ఉంటుంది, ఎట్లా మాట్లాడతారు ఆ వ్యక్తి పర్సనల్గా. చాలామంది అంతే, కానీ ఆ వ్యక్తి పర్సనల్గా వెళ్ళేసరికి, మనం వెళ్ళేసరికి గుడిలో ఆయన లేడనుకోండి, ఉన్నారమ్మా స్వామి ఉన్నారా అని అడుగుతాము. అడిగితే వస్తున్నారండి వస్తున్నారు అని చెప్తారు. చెప్తే మనం వెయిట్ చేస్తూ ఉంటాం రొటీన్గా. ఈలోపు ఒక 10 నిమిషాల తర్వాత అతను నడుచుకుంటూ వస్తాడు. చాలా విచిత్రంగా నడిచేవాడు, ఇలా ఊపుకుంటూ ఊపుకుంటూ నడిచి వచ్చేవాడు. నడిచి కొంచెం కాస్త ఇదైన మనిషి, కాస్త హెవీగా ఉండేవాడు ఆయన. వచ్చేవాడు పంచి పెట్టుకుని మీదన ఏదో కండువా వేసుకుని వచ్చేవాడు అనమాట. వచ్చి ఏమమ్మా అని పలకరించేవాడు. ఏమమ్మా బాగున్నారా అనేవాడు. బాగున్నానండి అంటే గుడికి వచ్చానురా అని అడిగాడు. మరి దేనికి వచ్చాం?
ఆయన ఉన్నది గుళ్ళోనే, మీరు వచ్చింది గుళ్ళోనే.
అవునండి, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా అనేదాన్ని నేను. బాగున్నాను అంటే రాగానే మీరు కనిపించలేదు కదా, ఎక్కడికైనా వెళ్ళారేమో అనుకున్నాను అనేదాన్ని నేను. అని అంటే అదేట్లేదమ్మా, ఇంక గుళ్ళోకి రావాలి కదా, నేను ఎప్పటిదాకా ఇక్కడే ఉన్నాను, ఈలోపు కొద్ది ఖాళీ వచ్చింది కదా అని లోపలికి వెళ్ళినాను. ఆహా, ఇదిగో వచ్చేస్తాను, ఒక్క నిమిషం ఉన్నారంటే నామం తీరుస్తాను, మీరని చెప్పారని వచ్చాను, నామం తీరుస్తాను అనేవాడు.
అంటే ఆయన బొట్టు పెట్టుకుంటున్నారు.
బొట్టు పెట్టుకునేవాడు.
ఓకే.
నామం తీర్చుకుని వచ్చేస్తాను, తప్పకుండా వెళ్ళిరండి అని. ఈలోపు మజ్జిగ తాగుతారమ్మా అనేవాడు. లేదండి నేను తాగను, నాకు ఇష్టం ఉండదు మజ్జిగ, నేను తాగను అని అంటే, పోనీ ఏదైనా రోంగు నీళ్ళు
కూల్ డ్రింక్స్.
అది కూడా ఏమొద్దండి, నాకేమొద్దు, ఇక్కడ కూర్చుంటానులేండి మీరు రండి. కూర్చొని నేను ఈలోపు మీరు పాట ఏదో పాడుకుంటారు కావాలి పాడుకోండి, నేను ఈలోపు నామం తీసుకుని వచ్చేతను అనేవాడు. అనేసి నేను అక్కడ కూర్చుని ఏవో కూనిరాగాలు తీసుకునే లోపు మేకప్ అయ్యి వచ్చేవాడు. చక్కగా ఐబ్రోస్ తీర్చుకుని, చక్కటి విగ్గు ఒకటి పెట్టుకుని, ఆ విగ్గు ఎందుకో అర్థం కాదు పెట్టుకొని, అది సరిగ్గా పెట్టుకోక ఇక్కడి నుంచి ఇలాగ తేలిపోయి ఉండేది ఇది. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నామం పెట్టుకుని, మనిషి చాలా మంచివాడు, నామం పెట్టుకుని అన్ని పద్ధతి ప్రకారంగా తులసి మాలలన్నీ వేసుకుని వచ్చేవాడు అనమాట. నేను పాడుతూ ఉంటే అక్కడ నిలబడి ఇలా నిలబడేవాడు. నిలబడి అమ్మ రాగాలు బాగా తీస్తాను అమ్మ, పోనీలేండి స్వామికి ఇష్టం కదా, ఆ స్వామి వచ్చేస్తాడు పాట పాడితే ఆ స్వామి వచ్చేస్తాడు, అసలు మీ కాడే ఉంటుందేమో అని చెప్పి దండలు అన్నీ తీసుకునేవాడు. తీసుకుని అన్నీ వేసి, నాన్నగారు బాగుండ్రా అని అడిగేవాడు. బాగున్నారు. మీ సార్ గారు బాగుండ్రా? బాగున్నారు. మరి ఎవరితో వచ్చినారు? డ్రైవర్ వచ్చినాడా? వచ్చాడు. ఎవరి పేరు మీద అర్చన చేదును? అదే మా నాన్న పేరు మీద చేయండి. శర్మ గారు కదా? అవును. మీ పేరు మీదో? నాకు వద్దులేండి, మా నాన్న పేరు మీద చేయించండి, ఆరోగ్యం బాగున్నాను. ఆరోగ్యం చక్కగా ఉంటుంది, ఏం పర్లే, ఆ స్వామి చక్కగా చూస్తాడులేండి. అమ్మ మీరేడు భయపడకండి, ఆ స్వామి మన అందరికీ దిక్కు, ఆయన చూస్తాడు, మీరేం భయపడకండి, నేను ఉన్నాను కదా, నేను వెళ్ళి ఆ స్వామివారికి మీ గురించి నున్న చదివేస్తాను అన్నీ.
నున్నగా చదవటం ఏంటి?
అలాగేలేండి అనేది. అక్కడ నిలబడి నేను ఏదో ఆలోచించుకుని ఉంటే వచ్చేవాడు, మళ్ళీ పూజ ఏదో కంప్లీట్ చేసేసేవాడు. నేనేమనేదాన్ని అంటే మొత్తం ఒక కొబ్బరి చిప్పాను, ఓ పటిక బెల్లం ముక్క నేను తీసుకునేదాన్ని, మిగతావి భక్తులకు పనిచేయండి అని చెప్పేదాన్ని. నా ఉద్దేశం వాళ్ళకే,
ఓకే.
ఎక్కువ మంది రారు కనుక వాళ్ళకే ఇచ్చేసేదాన్ని అనమాట. ఇచ్చేస్తే అలాగే అని చెప్పి లోపల చేసుకుని, అమ్మా కొద్దిగా ప్రసాదం తింటారేటి అంటే, వద్దండి నేను వెళ్ళిపోతాను. అమ్మా మరి ఇంకేటి లేదు కానీ ఇది ఉంది కదా
ఇగ్గు.
ఇది అంటుకోవడానికి బంకెట్ తెస్తారేటి ఈసారి, అది ఎందుకండి మీకు జుట్టు ఉంది కదా అని అంటే, జుట్టు ఈ బొచ్చు ఉంది కానీ కొప్పు తీర్చినట్టులే. ఆహా, తీర్చినట్టు ఉండాలని పెట్టుకున్నారా బంక్ అంటే అన్నాను నేను ఒకసారి పరాగ్గా విన్నాను. అంటే జిగురమ్మ తుమ్మ బంక అంటే, తుమ్మ బంకలు నా దగ్గర ఉండవు కానీ ఇది అంటడానికి తెస్తానులేండి ఈసారి వచ్చినప్పుడు. అలాగే మరి ఈ గోళ్ళు కూడాను పింక్ రంగు తెత్తరేటి
అరే ఏంట్రా ఇది?
ఎందుకు నెయిల్ పాలిషా?
వేసుకునేవాడు. గోల్డ్కి పింక్ రంగు తెస్తారేటి అనేవాడు. తెస్తానులేండి అని. ఈసారి వచ్చినప్పుడు మరిచిపోకుంటే అమ్మ నా అమ్మ నా తల్లి కాదు కొద్దిగా ఏ మాట ఈ లోపల నుంచి ఒక పేపర్ తెచ్చేవాడు. ఓ పేపర్ తెచ్చి నా చేతికి ఇచ్చి, దీని మీద నాన్నగారి పేరు మీ గోత్రము చెప్పియండి, ప్రతిరోజు మీ నాన్నగారి ఆరోగ్యం కోసం నేను పూజ చేసేస్తున్నాను సరేనా? అలాగే అని రాసిచ్చేసి డబ్బులు ఏదైనా ఇవ్వబోతే, వద్దండి అమ్మా ఉంచండి, దేవుడికి నేను పూజలు జరిపిస్తాను, ఆయన బాగుంటారు, మీరు కూడా బాగుంటారు, మీ అలాంటి వాళ్ళు బాగుంటే మా అలాంటి వాళ్ళు 10 మంది బాగుంటాం. ఆ స్వామి మనందరికీ చూడాలా, మనమేములకి చూస్తాము. ఏసారి బంక మర్చిపోకండి,
మధ్యలో మళ్ళీ పక్క
బంక మర్చిపోకండి అంటే లేదులేండి మర్చిపోనులేండి అని. అలాగనుకో మీకు పనులు ఎక్కువ కదా, బంక మర్చిపోకండి. లేదండి నేను తెస్తానులేండి, ఏదైనా కొత్తది ఏదైనా తెమ్మంటారంటే వద్దమ్మా, నా కొరకు మీరెందుకు డబ్బులు పెట్టాలా, ఆ బ్యాంక్ తెచ్చియండి నేను డబ్బులు ఇచ్చేస్తానండి. సరేలేండి నేను తెస్తానులేండి. వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడ కూడా దీపాలు పెట్టాను రా మొత్తం, దీపాలు పెట్టాను రా మొత్తం అన్నీ, పోన్లేండి మంచి పని చేశాను, దీపాలు బాగానే పెట్టాను, ఆ స్వామి బాగా చూస్తాడులేండి, మీకు ఏటి కష్టాలు గట్రా ఉండవు, నేను కూడా దండం పెడతాను, రోజు పూజ చేస్తాను మీ పేరు మీద, ఏటి ఉండవులేండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీ నాన్నగారికి బాగుంటుంది, మీరు ప్రశాంతంగా ఉండండి. అమ్మ బంక మర్చిపోకండి, బంకను పింక్ కలర్ గోల్డ్ రంగు అనేవాడు. నేను మర్చిపోను, ఖచ్చితంగా మర్చిపోను, వచ్చే వారం వచ్చినప్పుడు తెస్తాను అని చెప్పి నేను గుర్తు పెట్టుకొని అది కొని పట్టుకెళ్తేనే
Acho chango eh.
అంతే. ఎందుకంటే అంతలాగా చెప్పిన వాళ్ళకి మనం ఏమని చెప్తాం, దక్షిణ వేస్తే నేను కొంచెం ఎక్కువ డబ్బులు వేసాను అనుకో అమ్మా, వేస్తే ఎంత డబ్బులు ఎందుకమ్మా దక్షిణ వేసాను, మీకోసం నేనేటి చేసినాను, మీరు అన్నది ఆ స్వామివారికి చెప్పినాను, దానికి నేనేటి చేసినాను, నా ఉద్యోగమే అది, దానికి ఎంత దక్షిణ ఎందుకమ్మా అంటే అలా కాదండి, మళ్ళీ భక్తులు వచ్చే వరకు నేనే కదా, మళ్ళీ వచ్చే వరకు మీకు గడవాలి కదా, అందుకని వేసినాను అంటే అలాగని వేసినారా, మా అమ్మ మనసు బంగారం, ఆ దేవుడు మీకు చల్లగా చూస్తాడులేండి, ఎక్కువ డబ్బులు వేసాను మరి ఓ పని చెయ్యండి అమ్మా, చిక్కుడుకాయలు ఉన్నాయి పట్టుకెళ్తారా,
చిక్కుడుకాయలా? ఓకే.
అక్కడ పండినాయి పట్టుకెళ్తారా, నాకు అలాగ అలవాట్లేదండి, వద్దులేండి మీరు ఉంచుకోండి అంటే ఎంతకని తినేస్తామమ్మా, ఈ శరీరము ఎంత తిన్నా ఏదో ఒకనాడు వెళ్ళిపోవలసిందే, మీరు పట్టుకెళ్ళినారు అనుకోండి 10 మందికి ఇస్తారు పంచుతారు, మా అలాంటి వాళ్ళు ఇచ్చినా మీరు తింటారా, పంచుతారు, కనీసం మరి 10 మందికి బొక్కడు గంజి దొరుకుతుంది, పట్టుకెళ్ళండి అనేవాడు. ఎందుకులేండి ఉంచండి పర్వాలేదు అని అంటే, పోనీ ఏటిస్తున్నా మీకు పువ్వులు ఎట్టుకెళ్తారా అని అడిగాడు. బాబు కోవిల్లో పువ్వులు నాకొద్దు, నాకు వద్దులేండి, నాకు అవేమొద్దు, మీరు నాకేమి ఇవ్వద్దు, నా గురించి ఆ స్వామివారిని ప్రార్థన చేయండి చాలు, ఇంకేమొద్దు అని అంటే, అది ఎలాగ నా ఉద్యోగమే అది నేను చేస్తాను, కానీ ఇంత మీరు నాకు ఇచ్చినారు, నేను మీకు ఏటి ఇవ్వగలను, ఏటని పట్టుకెళ్తారా, కుందేలు పిల్లలు ఉన్నవా? ఉన్నాయి బాబు ఉన్నాయి అంటే, గడ్డి పీకిద్దునా, వద్దులేండి పర్వాలేదు.
మొత్తానికి ఏదో ఒకటి మీకు ఇచ్చి పంపించాలి.
అదే పద్ధతి ఆలోచన ఎంతమంది ఆలయాల్లో మనం చూడగలుగుతాము.
అవును.
మనం ఎంత వేసినా సరే అదేదో హక్కులా తీసుకుంటారు తప్ప ఏ మాత్రం రిగ్రెట్స్ ఉండవు. నీకు అక్కర్లేదు కాబట్టి, నీకేదో కోరిక ఉంది కనుక నువ్వు ఇక్కడికి పెట్టావు కనుక వచ్చావు కానీ పెట్టావు కానీ, లేకపోతే నువ్వెందుకు ఇస్తావు, రూపాయి కూడా ఇవ్వవు అన్న ఫీలింగ్ తప్ప, ఏది తాగుతావు, ఏది తింటావు, ఇది తింటావా, అది తాగుతావా, అది పట్టుకెళ్తావా, ఇది పట్టుకెళ్తావా అని రివర్స్లో మన్నెవరు అడుగుతారండి ఈ రోజుల్లో.
అవును.
కనుక ఆయన్ని మర్చిపోలేము అసలు. మనం ఇచ్చిన దానికి పదింతలు ప్రేమ అందించేటటువంటి పరిస్థితి ఏ వృత్తిలోనూ దొరకనంత విచిత్రమైనటువంటి వృత్తుల్లో నేను చూసున్నాను. మరి మీరు ఎక్కడైనా చూసారా? మీరు కూడా ఈ వ్యక్తిని లైక్ చేస్తారనుకుంటున్నానండి. మీ లైక్స్ని బట్టి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఆ వ్యక్తి ఎవరో నేను మీకు చెప్తాను. సో ఈసారి ఎప్పుడైనా మీరు వస్తే తప్పకుండా ఉత్తరాంధ్ర వైపు, మా ఊరు వైపు ఒక ట్రిప్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు ట్రిప్ వేసుకున్నారంటే మీరు వస్తే చూడడానికి చాలా ఉన్నాయండి. మా ఏరియాలో సారవకోట అనే ఒక ఊరుంది. ఆ ఊరిలో ఉండేటటువంటి చక్కిలాలు ఫేమస్. అట్లాగే మా సైడు ఉండే కాశీబుగ్గ జీడిపప్పు ఫేమస్, పలాస జీడిపప్పు ఫేమస్. అట్లాగే మా ఏరియాలో దొరికే చెకోడీలు, జంతికలు ఫేమస్, అప్పడాలు ఫేమస్, నరసన్నపేట అప్పడాలు వడియాలు ఫేమస్. ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఎన్నో రకాల స్పెషల్స్ ఉన్నాయి. అటువంటి స్పెషల్ ఐటమ్స్ తోటి, రకరకాలైనటువంటి దేవాలయాలతోటి, అనేక అనేక ప్రకృతి పరిసరాలతోని, ప్రకృతి నేచర్ స్కేప్స్తో అందంగా ఉండేటటువంటి పల్లెటూళ్ళు ఉన్నాయి. తర్వాత మనల్ని ఆప్యాయంగా పలకరించే గొంతులు ఉన్నాయి. ఇలా చాలా చాలా ఉన్నాయి. డబ్బు కాక, డబ్బు మీకు ఎలాగో ఉండొచ్చు, డబ్బు కాక డబ్బు పెట్టినా దొరకని చాలా మీకు మా ఏరియాలో దొరుకుతాయి. కనుక తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఈసారి నేను ఈ వీడియోని ఆయనకు చూపించి మరీ చెబుతాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Bye bye.
మళ్ళీ మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మిమ్మల్ని నవ్వించడానికి మేము ముందుకు వచ్చేస్తాం. Until then, thank you.
Bye bye.